మీరు మీ పిల్లలు సురక్షితంగా ఉన్నారా? లారీలు సమయానికి డెలివరీ చేస్తున్నాయా? ప్రతిరోజు మనసులో ఈ ప్రశ్నలు ఉంటాయి కదా?
Are your kids safe? Are your trucks delivering on time? These are questions that linger in our minds every single day, aren't they?
GPS tracking వల్ల స్కూల్ బస్సులు అండ్ లారీలకు ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం.
Let's explore how GPS tracking benefits school buses and lorries in this informative video.
పిల్లల భద్రత అనేది ప్రతి తల్లిదండ్రికి అత్యంత ముఖ్యమైనది. స్కూల్ బస్సు ఎక్కాక మనసులో ఎన్నో చింతలు. అందుకే ఈ రోజుల్లో gps tracking చాలా అవసరం అయిపోయింది. GPS tracking తో బస్సు ఎక్కడ ఉందో మన మొబైల్లో లైవ్ గా చూసుకోవచ్చు. పిల్లలు సురక్షితంగా స్కూల్కి చేరుకున్నారో లేదో తెలుసుకోవచ్చు. డ్రైవర్ స్పీడ్ లిమిట్ దాటితే వెంటనే మనకు నోటిఫికేషన్ వస్తుంది.
ఇది కేవలం తల్లిదండ్రులకే కాదు, స్కూల్ యాజమాన్యానికి కూడా చాలా ఉపయోగకరం. పిల్లల భద్రతకు సంబంధించిన ప్రతి విషయాన్ని నిశితంగా గమనించవచ్చు. కొన్ని స్కూళ్ళు ఇప్పటికే gps tracking తమ బస్సులకు అమలు చేశాయి. దీనివల్ల తల్లిదండ్రులకు చాలా నెమ్మదిగా ఉంది.
పిల్లల భద్రత విషయంలో రాజీ పడకండి. మీ పిల్లలు చదివే స్కూల్లో gps tracking ఉందో తెలుసుకోండి.
లారీల ద్వారా వ్యాపారం చేసేవారికి gps tracking అనేది ఒక వరం లాంటిది. మీ వాహనాలు ఎక్కడున్నాయి, సమయానికి డెలివరీ అవుతున్నాయా లేదా అనే విషయాలు తెలుసుకోవడం చాలా ముఖ్యం. gps tracking ద్వారా లారీ ప్రస్తుతం ఎక్కడుందో లైవ్లో చూడొచ్చు. డ్రైవర్ సరైన మార్గంలో వెళ్తున్నాడా లేదా తెలుసుకోవచ్చు. ఇంధనం దొంగతనం జరిగే అవకాశం ఉన్న ప్రాంతాల గురించి ముందుగానే అలర్ట్ అందుతుంది.
డీజిల్ దొంగతనం వ్యాపారానికి చాలా నష్టం కలిగిస్తుంది. gps tracking ద్వారా దీనిని నివారించవచ్చు. లారీలో ఇంధనం ఎంత ఉంది, ఎక్కడెక్కడ ఇంధనం తగ్గింది అనే వివరాలు కూడా తెలుసుకోవచ్చు.
సమయానికి డెలివరీలు జరగడం వల్ల ఖాతాదారుల నమ్మకం పెరుగుతుంది. వ్యాపారంలో లాభాలు కూడా పెరుగుతాయి. gps tracking అనేది ఇప్పుడు వ్యాపారానికి ఒక అవసరం అయిపోయింది. దీన్ని ఉపయోగించుకొని మరింత సులభతరం చేసుకోండి.
చూసారు కదా స్నేహితులారా, gps tracking ఎంత ప్రయోజనకరంగా ఉందో. పిల్లల భద్రత నుండి వ్యాపార వృద్ధి వరకు gps tracking చాలా సహాయపడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా gps tracking గురించి ఆలోచించండి. మీ పిల్లలు, మీ వాహనాలు ఎల్లప్పుడూ మీ నిఘాలో ఉండాలంటే gps tracking తప్పనిసరి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ఇలాంటి విషయాల గురించి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.